మహబూబ్ నగర్ సీఎం సభ నేపథ్యంలో ఈరోజు జర్నలిస్టులను నిర్బంధించి మరీ సభ నిర్వహిస్తున్నారు. ప్రజ ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోయే జర్నలిస్టులను ఈరోజు నిర్బంధాల మధ్య సభలు నిర్వహించాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఏర్పడింది. గత వారం రోజుల కింద ఎన్టీవీ జర్నలిస్టులను అక్రమ అరెస్టు చేసిన రీతిలో నిరసన తెలిపిన నేపథ్యంలో మళ్ళీ అదే భయ అదే నిరసన తెలుపుతారనే భయంతోన జర్నలిస్టుల గొంతు నొక్కే విధంగా ఈరోజు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాల మధ్య భయంతోనే ఈ సభలు నిర్వహించుకుంటుంది. దీన్ని పూర్తిగా టీయూడబ్ల్యూజే ఐజేయు ఖండిస్తా ఉంది. జర్నలిస్టుల జర్నలిస్టుల మీదనే ఈరోజు ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైన మీడియాని ఈరోజు గొంతు నొక్కే విధంగా ఈరోజు అరెస్టుల అరెస్టుల పేరుతో జర్నలిస్టులను నిర్బంధించే ప్రయత్నం చేస్తే ఏమాత్రం ఊరుకునేది లేదు. ఒక జర్నలిస్ట్ నాయకుడిగా నన్ను అరెస్ట్ చేయొచ్చు, కానీ కింది స్థాయిలో పనిచేసే అందరు జర్నలిస్టులు కూడా ఈరోజు ప్రజలతో మమా మమేకమై ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకు తీసుకువెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వానికి రానున్న రోజుల్లో రానున్న రోజుల్లో వీరికి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి టీయూడబ్ల్యూజే ఐజే గా తెలియజేస్తున్నాను.